అమెరికాలో సీఎం పర్యటనకు భారీగా స్పందన. హైదరాబాద్లో జోయిటిస్ కంపెనీ విస్తరణకు గ్రీన్ సిగ్నల్. బీఆర్ఎస్ విలీనంపై తమతో ఎలాంటి సంప్రదింపులు జరపలేదు. సుంకిశాల రక్షణ గోడ కూలడంపై దర్యాప్తు జరగాలన్న కిషన్ రెడ్డి. విశాఖ స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై టీడీపీలో సందిగ్ధత. పోటీ చేసే అంశం అభ్యర్థిపై రాని స్పష్టత. జీవీఎంసీ కార్పొరేటర్లతో బొత్స సమావేశం. ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చించామన్న వైసీపీ. తెలుగు రాష్ట్రాల్లో విమానాశ్రయాలు నిర్మిస్తాం, త్వరలో వివరాలు వెల్లడిస్తామన్న రామ్మోహన్ నాయుడు. ఇవాళ కొత్త రేషన్, ఆరోగ్యశ్రీ కార్డుల జారీపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ. విధి విధానాలను రూపొందించనున్న కమిటీ. దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు కొనసాగుతోన్న హైడ్రామా. దువ్వాడ ఇంటి ముందు భద్రత పెంపు. చెరువుల ఆక్రమణపై తెలంగాణ సర్కార్ ఫోకస్. రాజేంద్రనగర్లో అక్రమ నిర్మాణాల కూల్చివేత. రెవెన్యూ అధికారి నరేందర్ అరెస్ట్. 14 రోజులు రిమాండ్ విధించిన నాంపల్లి కోర్టు. దీపకాంతులతో కనువిందు చేస్తోన్న ప్రకాశం బ్యారేజ్. కృష్ణమ్మ అందాలను చూసి మంత్రముగ్ధులవుతోన్న జనం. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి భారీగా నీరు. 10 గేట్లు 14 అడుగుల మేర ఎత్తి దిగువకు విడుదల. నాగార్జున సాగర్ కు భారీగా వరద. నిండు కుండలా మారిన ప్రాజెక్ట్. ఖమ్మం నగరంలో డ్రగ్స్ కలకలం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి హెరాయిన్ స్వాధీనం. హబీబ్ నగర్ లో బాలిక కిడ్నాప్. అగంతకుడు చేతిని కొరికి తప్పించుకున్న బాలిక.
వయనాడ్లో పర్యటిస్తోన్న ప్రధాని, వరద ప్రాంతాల్లో ఏరియల్ రివ్యూ చేసిన మోదీ. ఆగస్టు 20 నుంచి ఓటర్ జాబితా సవరణ, జనవరి 6న తుది జాబితా ప్రకటించనున్న ఈసీ. కమలా హారిస్ తో ట్రంప్ చర్చలు, సెప్టెంబర్ 10న ఏసీబీ ఛానల్లో మీటింగ్. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ, 26 కంపార్ట్మెంట్స్ లో వేచి ఉన్న భక్తులు. ఈ నెల 14న టీటీడీలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ, 15 నుంచి 17 వరకు శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు, తొలి శ్రావణ శనివారం కావడంతో ప్రత్యేక పూజలు.